పాలనాధికారి రాజర్షిషా ఆరోగ్య కళాశాలలో భాగంగా మంగళవారం జిల్లా ప్రజా పరిషత్తు సమావేశ మందిరంలో ఇంటర్ విద్యార్థుల కోసం రూపొందించిన అభ్యాస దీపికలు ఆవిష్కరించారు. కళాశాల లెక్చరర్లకు ఈ సందర్భంగా పలు అంశాలపై ప్రస్తావిస్తూ దిశానిర్దేశం చేశారు కలెక్టర్.
का राग हो इस कविता से सर आमंत्रित करता हूँ। अपने अमूल्य वचन से हमारे इंटरमीडिएट कलाशाला के जितने भी उपस्थित प्रिंसिपल महोदय और लेक्चरर सभी को आपका।
సో అందరికీ నమస్కారం. సో ఈరోజు ఫస్ట్ టైం అంటే మొన్న మనం గూగుల్ మీట్లో కానీ నాకు తెలిసిన వరకు ఓన్లీ ప్రిన్సిపల్స్ వరకు ఇంటరాక్ట్ చేయడం జరిగింది. కానీ ఈరోజు ఫస్ట్ టైం మన జిల్లాలో ఉన్న అందరూ లెక్చరర్స్, అందరూ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్, అది మన రెసిడెన్షియల్ స్కూల్స్ వారు కూడా కొందరు ఉండొచ్చు, బట్ మోస్ట్లీ మన 13 జూనియర్ కాలేజ్లో కృషి చేస్తున్న, పని చేస్తున్న ఈరోజు వారి ప్రిన్సిపల్స్, వారి లెక్చరర్స్ అందరితో ఫస్ట్ టైం ఇంటరాక్ట్ చేయడం జరుగుతుంది. సో చాలా సంతోషం. ఈరోజు నాతో పాటు ఈ కార్యక్రమంలో డిఐఓ గారు అండ్ వారి మొత్తం బృందం, ఆ బృందం ఎవరైతే మా చెప్పిన తర్వాత వెంటనే ఏమి డౌట్ లేకుండా కష్టపడి మళ్ళీ ఏవైతే అభ్యాస దీపికలు కూడా తయారు చేశారు, సో ఆ బృందంకి కూడా డిఐఓ గారికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము. సో మేజర్గా మనం ఈరోజు టూ మేజర్ టాపిక్స్ పైన డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఒకటేమో student personality development. Personality development ఒక మూడు అంశాలు ఉన్నాయి, అంటే రిలేటెడ్ టు పర్సనాలిటీ డెవలప్మెంట్. ఒకటేమో యాంటీ డ్రగ్స్, ఒకటేమో యాంటీ ర్యాగింగ్, ఎందుకంటే ఇవన్నీ స్టూడెంట్ పర్సనాలిటీకి ఎఫెక్ట్ చేస్తాయి. ఇంకొకటి దానికి సంబంధించిన టెలిమానస్. సో ఈ మెంటల్ హెల్త్ are stress మేనేజ్మెంట్కి ఏ విధంగా మనము ఒత్తిడి నివారణ చేయాలి, వాటికి సంబంధించి.